హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు మునక్కాడ నిలవ పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనమైతే ఇప్పుడు కావాల్సింది చూసేద్దాం. నేనైతే ఈ సైజు మునక్కాయలు చూడండి, చాలా పెద్ద కాయలండి. ఈ సైజు కాయలు ఒక 3 తీసుకున్నా. అంటే ఇవన్నీ కట్ చేస్తే ఒక 400-500 గ్రాములు ఉంటాయండి. దానికి సరిపడా చింతపండు అనమాట. ఈ చింతపండు ఒక 100 గ్రాములు. ఇది పక్కా కొలతలండి. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే మీకు చాలా రుచిగా, నిలువ కూడా చాలా బాగుంటుంది అనమాట. అసలు పాడవదు పచ్చడి. ఇది 100 గ్రాముల చింతపండు అనమాట. 100 గ్రాముల చింతపండుని మనం కడిగేసి కొంచెం ఇది అయితే ఉడకబెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఇది కడిగి పెట్టేసి స్టవ్ మీద పెడితే ఇది ఉడుకుతూ ఉంటుంది, పక్కన పెట్టుకుందాం. దానికి 2 స్పూన్లు ఆవాలు, 1 టేబుల్ స్పూను మెంతులు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవి కూడా వేయించి పొడి చేసుకుందాం మనం. తెల్లగడ్డలు అంటే ఈ సైజు తెల్లగడ్డలు ఒక 3-4 తీసుకోవచ్చండి. అరకప్పు ఉప్పు, 1 కప్పు కారం. కొలతల ప్రకారం తీసుకుంటే ఇది 80 గ్రాములు దగ్గర దగ్గర ఉంటుందండి. ఈ ఉప్పు అయితే ఇది 100 గ్రాములు ఉంటుంది. అంటే నేను ఈ నిలవ ఉండే పచ్చళ్ళకి ఎక్కువగా ఇట్లాంటి కళ్ళు ఉప్పే వాడతాను, రాళ్ళు ఉప్పు. ఇది ఇప్పుడు మనం బాగా ఎండలో పెట్టుకుంటాం అనమాట. ఎండలో పెట్టుకొని దీన్ని మిక్సీలో ఒక తిప్పి తిప్పేస్తే చాలా రోజులు నిలువ ఉంటుంది అనమాట పచ్చడి మనకి. సాల్ట్ వాడేవాళ్ళు కూడా కొంచెం ఎండలో పెట్టుకొని వాడుకోండి, బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఫస్ట్ చింతపండు పొయ్యి మీద ఉడకబెట్టుకుందాం. చింతపండు బాగా కడిగేస్తానండి, ఒకసారి కడుక్కుంటే సరిపోద్ది. దాంట్లోకి ఒక గ్లాసు నీళ్ళు పోద్దాం. అంటే గ్లాస్ అంటే ఇది పావు లీటర్ అండి, పావు లీటర్ గ్లాసు. దాంతో ఒక గ్లాసు పోసేసి స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఈ చింతపండు ఉడికేలోపు మనం మునక్కాయల్ని ముందుగానే మునక్కాయని బాగా కడిగేసేయాలండి. కడిగి తుడిచి ఒక 5 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. ఈ చింతపండు గుజ్జుగా ఉడికేలోపు మనం అయితే కట్ చేసేసుకుందాం. మునక్కాడల్ని పీస్ అసలు తీయకూడదండి. పీస్ తీయకుండా ఇట్లా రౌండ్గా తిప్పుతూ కోసుకుంటే ఈ పీచు అనేది రాదు. మరి అంత ముదురు కాదు, మరి అంత లేతగా వేసుకోకూడదండి. చూడండి, ఈ సైజులో ఇట్లా బాగా కండగా ఉండాలన్నమాట. ఎప్పుడైనా సరే మునక్కాయ నిలవ పచ్చడికి కండగా బాగుంటేనే ఆ పచ్చడి అనేది బాగుంటుందండి. మనమైతే ముందే కాయలుగా ఉన్నప్పుడే కడగాలి. ఇట్లా ముక్కలు చేసి కడిగితే ఆ వాటర్ అంతా లోపలికి వెళ్ళిపి పచ్చడి అయితే నిలవ ఉండదు అనమాట. ఇట్లా పైన పీచు కూడా అస్సలు బాగూడదు.
అంటే ఈ కొంచెము మనం కండగల కాయలు తీస్తున్నాం కాబట్టి ఇలా తిప్పితే కోసుకుంటే కాయలు అనేది పీచు రాకుండా ఉంటుంది అనమాట. పీచు రాకుండా ఉంటేనే ఈ కాయలకి బాగుంటుంది. ఇట్లా తిప్పుతూ కోసుకుంటే పీచు అనేది అస్సలు రాదు. మరి అంత పెద్దగా వద్దు, మరి అంత చిన్నగా వద్దు ముక్కలు. ఈ సైజు ముక్కలకైతే మనం చాలా బాగుంటుంది అనమాట. నేను తీసుకున్న కాయలు చాలా కండగా బాగా లావుగా ఉన్నాయండి. అయితే ముదరలేదు, ముదరకూడదు, మరి లేతగా ఉండకూడదు అనమాట ఈ పచ్చడికి. చూడండి, తిప్పుతూ కోస్తే మనకి పీచు అనేది అస్సలు పోదనమాట. పీచు ఉంటేనే ఈ మునక్కాడ పచ్చడి చాలా బాగుంటుంది, రుచిగా నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. చూడండి, మనకైతే ఇట్లా వచ్చినాయి ముక్కలు. ఇవి మనం ముందుగానే కడిగేసాం కాబట్టి ఇవి కొంచెం సేపు ఇట్లా ఆరనిద్దాం. ఫస్టే మనం కడిగి కాయలను అయితే ఆరబెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఇవి కొంచెం ఒక 2 నిమిషాలు అట్లా ఉంచేసి ఇప్పుడు స్టవ్ పైన బాణలు పెట్టుకుందాం. చింతపండు మనకైతే ఉడికిపోయిందండి. చూడండి, ఇట్లాగా మొత్తం గుజ్జులాగా బాగా ఉడికిపోతే పక్కన పెట్టేసుకోవడమే. చూడండి, ఈ మాత్రం ఇట్లా ఉడికిపోవాలి. మనం పావు లీటర్ నీళ్ళు పోసాం 100 గ్రాముల చింతపండుకి. చింతపండు అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాం.
పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక బౌన్లో పెట్టుకొని ఫస్ట్ అయితే మనం ఆవాలు, మెంతులు కొంచెం వేయించేసుకుందాం. ఇవి లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకున్నామంటే ఇవి చల్లారాలండి. ఇవి కూడా వేయించుకొని పక్కన పెట్టి చల్లారాలా, చింతపండు కూడా చల్లారాలన్నమాట. ప్రతి ఒక్కటి చల్లగా అయినాకే వేసుకోవాలన్నమాట. ఎక్కువ మాడకుండా లైట్గా వేయించుకోవాలండి. ఇవైతే ఏగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కొంచెం సేపు చల్లార్చుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకుందామండి. ఒక కప్పు నూనె పోసుకుందాం. ఒక కప్పు అంటే ఇది ఒక 300 గ్రాములు ఉంటుందండి. 300 గ్రాముల నూనె అయితే సరిపోతుంది మనం వేసిన కొలతలకి మునక్కాయలకి. మనకి ఆయిల్ వీటెక్కంగానే మనం కట్ చేసుకున్న మునక్కాయలు అయితే వేయించుకుందాం. మనం 300 గ్రాములు ఆయిల్ పోసాం కదండి. ఈ ఆయిల్ అయితే శనగ నూనె అయినా అదే పప్పు నూనె అని ఉంటుంది కదండి, పప్పు నూనె అయినా వాడుకోవచ్చు. నేనైతే పప్పు నూనె వేసాను. శనగ నూనె వేసుకున్నవాడు కూడా చాలా బాగుంటుంది. మనం నిలవ ఉండే పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే పప్పు నూనె లేదంటే శనగ నూనె వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వీటెక్కిపోయింది. మన మునక్కాయలు వేసుకొని ఏం చేసుకుందాం. మునక్కాడ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. చేసుకునే విధానాన్ని బట్టి నిలవ కూడా ఉంటుంది అనమాట. మనం ఏం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండానే మనకైతే ఇది ఒక 4-5 నెలలు అయితే అస్సలు పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం గ్యారంటీ అండి, అంత బాగుంటుందన్నమాట. ఈ సీజన్లోనే వస్తాయి కదండి ఎక్కువ మనకి ఈ మునక్కాడలు. ఏంటంటే మనకి ఎప్పుడు వస్తున్నా కూడా ఈ సీజన్లో పెట్టుకుంటే నిలవ ఉంటుంది అనమాట. ఏ పచ్చళ్ళు అయినా సరే మనము ఇట్లాగా మనం ఏప్రిల్ మే నెలలో పెట్టుకుంటేనే నిలవ ఉంటాయి. మిగతా అప్పుడు పెట్టుకున్నామంటే ఎట్లయినా సరే ఆ చెమ్మ అనేది ఉండి పచ్చళ్ళు పాడైపోతాయి. ఇది మనకి పచ్చళ్ళ సీజన్ అన్నమాట. మామిడికాయ, టమాటా, ఇంకా చాలా పచ్చళ్ళు అండి. ఈ 5-6 రకాల పచ్చళ్ళు పెట్టుకొని వడియాలు పెట్టుకొని ఇంట్లో పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు నోటికి రుచిగా చక్కగా తినచ్చు అనమాట. ఇవి ఎక్కువగా ఏం చేసుకోకూడదండి. మునక్కాళ్ళు కూడా లైట్గా వేయించుకోవాలి. లైట్ కలర్ మారే వరకు వేయించాలి. మరీ ఎక్కువగా బాగా ఏగిపోయినాయి అనుకోండి, మనం పచ్చడి కలిపేటప్పుడు ఏమైందంటే అవి మునక్కాళ్ళు దెబ్బలు దెబ్బలుగా విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇవి కొంచెం గ్రీన్ కలర్లు ఉన్నాయి కదా, ఇవి కొంచెం కలర్ మారుతాయి అన్నమాట. లైట్ లైట్ ఇట్లా లైట్ కలర్లో మారుతూ ఉంటాయి. అప్పుడు తీసేసుకోవాలి మనం. అప్పుడైతేనే మనకి పచ్చడి బాగుంటుంది అన్నమాట. ఇట్లా మెల్లిగా కలుపుకోవాలండి. మొత్తం కలిపేసి ఇప్పుడే ముక్కలు ముక్కలుగా చేసుకోకూడదు. మనకైతే ఇప్పుడు ఏగిపోయినాయండి, ఈ కలర్కి వచ్చినాయి చాలు. మునక్కాయలు అయితే మనం మొత్తం తీసేసుకున్నాం. ఈ విధంగా చూడండి, ఈ కలర్లో వేగితే సరిపోతుందండి. ఇంకా వేపామంటే మనము ఇదంతా విడిగా దెబ్బలు దెబ్బలుగా అయిపోద్ది అనమాట. ఈ కలర్లో వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ కొంచెం వీటెక్కేదాకా ఉంచి ఇప్పుడు దాంట్లో మనం తాలింపు పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇవి బాగా చల్లారిపోయినాయండి. ఇది కూడా మనం పొడి చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా పొడి చేసేసుకుందాం మనం. మెత్తగా పొడి అయిపోయాక ఇప్పుడు మనం చూడండి, మనం 3 తెల్లగడ్డలు అయితే తీసుకున్నాము. వెల్లుల్లిపాయలు అండి. ఈ 3 వెల్లుల్లిపాయల్లో 2 వెల్లుల్లిపాయల్ని ఇట్లాగా కొంచెం కచ్చి పిచ్చిగా మిక్సీకి వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా కొంచెం కచ్చపిచ్చగా వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ వెల్లుల్లిపాయలు పేస్ట్ కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి ఆయిల్ కొంచెం వీటెక్కాక ఒక 2 స్పూన్ల ఆవాలు, 1.5 స్పూన్ అయినా సరిపోతుందండి. ఆవాలు వేసుకున్నాక మనం పచ్చిశనగపప్పు వేసుకొని పొట్టు తీసినవి ముందర మనం 3 వెల్లుల్లి గడ్డలు చూపించాం కదండి. 3లో 2 మనం అట్లా మిక్సీకి వేసేసి పక్కన పెట్టుకున్నాము. ఇదైతే కొంచెం ఒక మనం పప్పు గుత్తుంటుంది కదా, దాంతో ఊరిని ఒక్క దెబ్బ అట్ట కొట్టేసి ఈ తాలింపులు వేసుకుందాం. అవి కొంచెం వేగుతున్నప్పుడే మనం ఒక 5 ఎండుమిరపకాయలు వేసేసుకొని ఇవి కూడా వేసేసుకుందామండి. కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక అర టీ స్పూను ఇంగువ, కొంచెం ఒక అర టీ స్పూన్ పసుపు. స్టవ్ అయితే ఆపేసానండి. ఇప్పుడు ఇవి ఈ సెగకే మనకి బాగా ఇదవుతాయి అన్నమాట. ఆయిల్ కొంచెం వేడిగా ఉంది కాబట్టి కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ ఆయిల్ ఇది తాలింపు అంతా బాగా ఇప్పుడు మనం తాలింపు పెట్టాం కదండి, ఇదంతా బాగా చల్లగా అయిపోవాలన్నమాట. ఈ లోపు అయితే మనం ఆ మునక్కాడ ముక్కల్ని, ఆ ఉప్పుని, కారాన్ని బాగా కలుపుకుందాం. ఈ లోపు ఇదైతే చల్లారనిద్దాం. మనం చింతపండు గుజ్జు కూడా చల్లగా అయిపోయిందండి. దీన్ని కూడా మనం మిక్సీకి వేసుకుందాం. ఒక రౌండ్ బాగా మిక్సీ గుజ్జులాగా వేసుకుంటే పచ్చడికి అనేది చాలా బాగుంటుంది అనమాట. మిక్సీకి వేసేస్తా ఒక రౌండు. ఈ విధంగా బాగా మిక్సీకి వేసుకోవాలి. మనం చింతపండు అయినా సరే, మెంతులు ఆవాలైనా సరే అండి, మనకు బాగా చల్లారాక వేసుకోవాలి. బాగా చల్లారాక వేసుకుంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది అనమాట. మనకి మునక్కాడ ముక్కలు కూడా చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడైతే మనం తీసుకున్నది ఇది చూడండి, రాళ్ళు ఉప్పు తీసుకున్నాం కదా, నేను కొంచెం మిక్సీకి వేసుకున్నాను. మొత్తం వేసేసి కారం, అల్లం, ఇది వెల్లుల్లి రెమ్మలండి, కొంచెం కచ్చిపిచ్చిగా పేస్ట్లా చేస్తున్నాం కదా అది. సారీ అండి, అల్లం నచ్చేసింది. ఆవాలు, మెంతులు పొడి. ఇప్పుడు కడుక్కునేటప్పుడు కూడా మనం కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకుంటేనే ముక్కలు ఇరగకుండా ఉంటాయండి. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ గంటితో, అదే మనం ఒక గరిటె తీసుకొని కలిపితే కలవండి ముక్కలకి. ఇట్లా మనం బాగా కలిసేటట్టుగా ముక్కలకి బాగా ఇట్లా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటేనే మనకి మొత్తం ముక్కలన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. ఉప్పు కారాలు అనేది కూరలకైతే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి అని చెప్తున్నాను కదా. ఈ పచ్చడికి మాత్రం కొలత ప్రకారం వేసుకుంటే నిల్వ ఉంటుందండి. అంటే మనం తీసుకున్న మునక్కాయ ముక్కలు అర కేజీ, సపోజ్ అర కేజీ, దానికి 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల కారం వేసుకున్నాము. ఒక్క కొంచెం ఉప్పు తగ్గించాం, ఒక 80 గ్రాములు వేసుకున్నాం ఉప్పు అయితే. మీరు మళ్ళీ ఉప్పు చూసుకోండి మొత్తం రెడీ అయిపోయాక. తక్కువైతే ఒక స్పూను సాల్ట్ కలుపుకోవచ్చు. ఇట్లా మొత్తం మొత్తం కలిపేసుకోవాలండి ఈ ముక్కలకంతా. ఈ చింతపండు, మనం వేసిన ఆవాలు, మెంతుల పొడి, మనం వేసిన కారము, ఉప్పు అన్నీ మొత్తం కలిసిపోవాలి.
మనం తాలింపు పెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బాండిట్లో అది కూడా చల్లగా అయినాక మాత్రమే పోయాలన్నమాట. వేడి వేడిగా ఏది కూడా వాడుకోకూడదు మనం. చూడండి, ముక్కలు అస్సలు ఎరగకుండా మనకి ఉండాలంటే లైట్ కలర్లో వేయించుకోవాలి. మనం బాగా వేయించామంటే మనం కలపక ముందే అవి బాండిట్లోనే విడివిడిగా అయిపోతాయండి. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకున్న ఆయిల్ చల్లగా అయిందని చూసి పోసుకుందాం. ఆయిల్ అయితే చల్లగా అయిందండి. నేను చేత్తోనే అంటే గుడ్డ లేకుండానే పట్టుకున్నాను, అంటే అంత చల్లగా అయిపోయింది. అంత చల్లగా అయ్యాక వేసుకోవాలి మనం. స్పూన్తో అస్సలు కలపబాకండి. ఇట్లాగా చల్లారిని వేస్తాం కాబట్టి మనం అయితే తడి చేతులు అట్లా పెట్టకుండా మంచిగా బాగా చేతులు తుడుచుకొని ఇట్లా చేత్తోనే కలుపుకోవాలి. ఇప్పుడు మనకైతే నూనె కరెక్ట్గా ఉందండి. ఇది మనం 2 రోజులు అంటే పక్క రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఇట్లానే ఒక పింగాణిది కానీ గాజుది కానీ వేసి కలిపేసి మూత పెట్టుకున్నామంటే మనకి ఆయిల్ అంతా పైకి వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఈ ముక్కలకి ఇదంతా పట్టాలి. మనం చింతపండు, ఉప్పు, కారము, మెంతిపొడి, ఆవపొడి వేసాం కదండి, ఇదంతా మునక్కాయలకి అంతా పీల్చుకొని అప్పుడు మనకి నూనె అయితే వదిలిద్ది అనమాట. నూనె అంతా అప్పుడైతే బయటకు వచ్చేస్తుంది. ఇది మనం ఒక 10 గంటల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని అప్పుడు ఒక జాడీకైనా గాజు బౌన్కైనా పెట్టేసుకుందాం, గాజు బాటిల్కైనా పెట్టుకుందాం. ఎందుకంటే ఇది మామూలుగా ప్లాస్టిక్ డబ్బాలు అసలు పెట్టుకోకూడదండి. ఇదే కాదు, ఏది కూడా ప్లాస్టిక్ అనేది చాలా తక్కువ వాడుకోవాలి మనం. అది హెల్త్కి అంత మంచిది కాదు మన ఆరోగ్యానికి. ఇట్లాగా ప్లాస్టిక్ ఇది కాకుండా మన ఇంట్లో జాడీ ఉంటే జాడీ, లేదంటే పింగాణిది ఉంటే పింగాణి దాంట్లో అన్నా పెట్టుకొనేసి మనం ఈ ఎంతో రుచికరమైన పచ్చడిని నిలవ పెట్టుకుందాం. అసలు కలుపుతుంటేనే నాకు నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయండి. నిజంగా చాలా బాగా వచ్చింది పచ్చడి. ఇది మనం ఒక 10 గంటల తర్వాత అప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేద్దాం, మూత పెట్టి ఒక 10 గంటల తర్వాత అయితే కలుపుకొని జాడీకి పెట్టుకుందాం. ఇప్పుడు మనం 10 గంటల తర్వాత మునక్కాడ పచ్చడి ఒక్కసారి కలుపుకుందాం. చూడండి, మనం కలిపినప్పుడు ఇందాకడైతే అసలు ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్టుంది కదండి. చూడండి, పొద్దున్న మనం కలిపి పెట్టినప్పుడు అసలు ముక్కలకే అంటుకున్నట్టు ఉంది. ఇప్పుడు చూడండి, ఇంకా మూడో రోజుకైతే ఇంకా ఎక్కువ వస్తుంది అన్నమాట ఆయిల్. మీరు ఫస్ట్ ఆయిల్ ఎక్కువ ఉందనో లేదంటే సరిపోలేదనో ఎద్దు కొలత ప్రకారం 300 గ్రాములు వేసుకోండి అర కేజీ మునక్కాడ ముక్కలకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని మనం ఒక జాడీకైనా గాజు బాటిల్ కానీ పెట్టుకుందాం. నేనైతే జాడీకి పెట్టేసుకుంటున్నాను.
ఇది ఒక్క మునక్కాడ ముక్క వేసుకొని ఈ గుజ్జు కొంచెం వేసుకొని తిన్నామంటే ఫ్రెండ్స్ అసలు టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆయిల్ తీసి ఫస్ట్ కొంచెం ఆయిల్గానే పోయాలి ఫ్రెండ్స్. ఇట్లా ఫస్ట్ కొంచెం ఆయిల్గానే పోసుకుంటే మనకైతే బాగా ముక్క అనేది గట్టిగా అట్లాగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే ఏ ఊరగాయ, మేము ముఖ్యం ఊరగాయ అంటామండి నిలవ పచ్చడిని, పచ్చడి పచ్చడి అని మీకు చెప్తున్నా మీకు అర్థం అవ్వాలని. ఇట్లాగా మనం ఏదైనా సరే నిలవది పెట్టుకున్నప్పుడు ఇట్లా కరెక్ట్ కొలతలతో ఆయిల్, ఉప్పు, కారం ఉన్నాయంటే అసలు పాడయ్యే ప్రసక్తే ఉండదన్నమాట మనకి. చూడండి, ఒక్క ముక్క కూడా మనకి ఇరగడం అనేది లేదు, కరెక్ట్గా ఉన్నాయి మనకి. ఆ కలర్లో వేయించుకుంటే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువ వేయించితే మీకు ముక్క అనేది చెదిరిపోతుంది. ఇట్లాగే వేసుకోవడానికి మనం ఇట్లా కాయ కాయగా కనిపించదు అనమాట. నేను చెప్పినట్టు వేయించుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మునక్కాడ నిల్వ పచ్చడి చేసేస్తాం మనం అయితే. అసలు ఇది కలుపుతున్నా ఇట్లా ఇప్పుడు ఇందులో పెడుతున్నా కూడా ఫ్రెండ్స్ నిజంగా చాలా అసలు నోరైతే ఊరిపోతుంది, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉప్పు అయితే నేను వేసింది కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. 80 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు కారం, 100 గ్రాములు చింతపండు అనమాట మనం వేసింది. అర కేజీ మునక్కాడ ముక్కలు. మీరు మునక్కాడలు తెచ్చినప్పుడే ఫస్ట్ కడిగేసి నీట్గా తుడిచి గుడ్డ పెట్టి ఫ్యాన్ కింద పెట్టుకోండి. ఎండలో అయితే పెట్టద్దు, ఫ్యాన్ కింద పెట్టేసేయండి నీట్గా తుడిచేసి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మనకి ఎంతో రుచికరమైన మునక్కాడ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇప్పుడే మూడో రోజు దాకా కూడా ఆగాలని లేదండి, ఇప్పుడే వేసుకొని తినాలనిపిస్తుంది. అంత స్మెల్ అయితే అసలు అదిరిపోతుంది. రుచి కూడా చాలా బాగుంది. నేను వేసిన ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ఇట్లాగే తప్పకుండా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన మునక్కాడ నిల్వ పచ్చడి తయారు చేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ కదా ఫ్రెండ్స్. మీరైతే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లానే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.